యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని రిపీట్ యువత మత్తు ద్రవ్యాలకు దూరంగా ఉండాలని విశాఖ కలెక్టర్, పోలీస్ కమిషనర్ పిలుపునిచ్చారు. కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ చేపట్టిన నషాముక్తి అభియాన్ కార్యక్రమంలో భాగంగా శనివారం బీచ్ రోడ్డులో నిర్వహించిన ర్యాలీలో వారు పాల్గొని మాట్లాడడం జరిగింది.
Morning to all my young friends. It's a it's an occasion where on one hand we tell people don't do drugs. On the other hand, we exhort all of you to identify your near and dear ones, your friends, or people known to you who are either abusing drugs or addicted to drugs, and help us identify them because they need our attention. They are crying for attention. They need our care. మన దగ్గర డి అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, డ్రగ్ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి. కానీ ఈరోజు చూస్తున్నాం, నా దగ్గరికి కూడా చాలామంది తల్లిదండ్రులు వచ్చి నా అబ్బాయి, నా అమ్మాయి ఇలా చేస్తున్నారని మాకు హెల్ప్ చేయండి అని కొందరు ఫోన్ ద్వారా, కొందరు డైరెక్ట్గా వచ్చి కలిసి చెప్తున్నారండి. కానీ it is only the tip of the iceberg. చాలామంది మన వైజాగ్ నగరంలో సేవిస్తున్నారు గాంజాయి. ఇనిషియల్గా ఒక ఫ్యాషన్గా, ఒక ఫ్యాడ్గా మా ఫ్రెండ్స్ చేస్తున్నారని నేను కూడా చేస్తే బాగుంటుందని ఎంజాయ్ చేస్తాం అని స్టార్ట్ చేసి ఇప్పుడు బాధపడుతున్నారు. గాంజాయి అంటే కొనాలంటే డబ్బు కావాలి, ఇంట్లో లేకపోతే తల్లిదండ్రుల్ని ఇబ్బంది వాళ్ళకు ఇబ్బంది పెడుతున్నారు, క్రైమ్స్ కూడా చేస్తున్నారు. గాంజాయి కొనడానికి డబ్బు కావాలంటే నేరాలు కూడా చేస్తున్నారు. సో ఇటువంటి గాంజాయి అబ్యూజర్స్ కానీ, గాంజాయి అడిక్టెడ్ పీపుల్ కానీ మనం వాళ్ళకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మోటివేట్ చేసి let them come forward and take treatment in these centers. తల్లిదండ్రులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏ ఫ్యామిలీలో అటువంటి అబ్యూజర్స్ కానీ అడిక్ట్స్ ఉంటే ఆ తల్లిదండ్రులు ముందుకు రావాలి, హెల్ప్ తీసుకోవాలి. We will not treat them as criminals, we will treat them as patients. They need treatment, they don't need jail శిక్ష.
We are the police department is against those people who are supplying ganja to them, who are selling ganja to them. Therefore, on one hand, we go very strictly against those supplying ganja, those who are cultivating ganja. On the other hand, let us treat those people who need treatment and make Vizag a drug-free city. For this mission to be accomplished, all of us should join hands, and it needs a prolonged struggle. మనం అందరం కలిసి ప్రయత్నం చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. It has become a national problem. Many states, many cities, many towns ఈ ప్రాబ్లం మనం ఈరోజు చూస్తున్నాం. అందుకే Government of India, Ministry of Social Justice and Empowerment Nasha Mukt Bharat campaign start చేశారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. నష అంటే not only drugs, Nasha includes liquor, Nasha includes smoking. ఇవన్నీ మనం గుర్తించాలి యాజ్ our enemies, మన శత్రువులుగా గుర్తించాలి. ఏదైనా నష, ఏదైనా అడిక్షన్, ఏదైనా అబ్యూజ్ మా హెల్త్ పాడవుతుంది, ఫ్యామిలీ లైఫ్ పాడవుతుంది. నా డాడీ ఎప్పుడూ he used to be a smoker. On one fine day when I was sixteen, I told my daddy, Daddy, రేపటి నుండి I will start smoking. He said, why? He said, I have, you are my role model. I want to follow your footsteps. The next day he st- stopped smoking. You will not believe.
So to drive the point that it is not only harmful to their families, harmful to themselves, it is a big loss for the society at large. We are at a cusp of a development era wherein the demographic dividend is the biggest positive factor for all of us. ఆ డివిడెంట్ అనేది యువతల యొక్క ఎబిలిటీస్తో, కేపబిలిటీస్తో, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్తో మన దేశాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద ఒక powerful economic rather economic super పవర్గా మార్చే అవకాశం ఉన్నప్పుడు దాన్ని వాడుకోకుండా యువతలు పాడైతే డెఫినెట్గా it is no longer demographic dividend, it is going to be a demographic burden. So అది జరగకూడదనే ఉద్దేశంతో Youngsters అందరికీ ఆహ్వానం కల్పించే విధంగా చాలా యాక్టివిటీస్ మనం టేకప్ చేస్తున్నాము. ఆన్ the demand side, ఎవరు గంజాయి కోరుతున్నారో వాళ్ళు ఆ కోరడం అనేది తగ్గించాలి, ఆ అలవాటు తగ్గించాలనే ఉద్దేశంతో on one side we are taking up activities to create awareness among youngsters that it is no longer a fashion or fad to do drugs. Drugs are very very harmful అనేది అలా అర్థం చేసుకోవాలి. And also on the supply side, ఎవరు దాన్ని పెంచుతున్నారో, ఇక్కడ సప్లై చేస్తున్నారో దాన్ని అరికట్టడానికి కూడా పోలీస్ వారు, ఎస్సిబి వారు, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వారు, వాళ్ళందరితో సమన్వయం అయ్యి సప్లై సైడ్ కూడా మనము చాలా యాక్టివిటీస్ తీసుకుంటున్నాము. So in the short term it is imperative, it is essential for all of us to work in a concerted fashion. And ప్రతి కాలేజ్లో కూడా, ప్రతి స్కూల్లో కూడా క్యాంపస్ అంబాసిడర్స్ తయారవ్వాలి. వాళ్ళు ఒక ఛాంపియన్గా నిలబడాలి. వాళ్ళు క్యాంపస్లో, మా క్యాంపస్లో ఏమీ లేదు, గంజాయి లేదు, మా బంధువులు ఎవరు లేరు, మా ఫ్రెండ్స్లో ఎవరు లేరు అనే ఒక స్టేజ్కు మనం తీసుకురావాలి. అదేవిధంగా outside the campus, among the people at large, there should be awareness. Okay, my son is addicted or my nephew is addicted, they should guide them. ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ తీసుకువెళ్ళాలి వాళ్ళ కౌన్సిలింగ్కి, ఎక్కడ తీసుకోవాలి డీ అడిక్షన్కి, దాని గురించి కూడా అవగాహన అందరికీ రావాలి. దానికోసం ప్రత్యేకంగా మనము డీ అడిక్షన్ సెంటర్ కేజీహెచ్లో ఉంది, దాన్ని వాడుకోవచ్చు. టెలిమానస్ అనే ఫెసిలిటీ ఉంది వాళ్ళకి. టెలిమానస్ ఫెసిలిటీ ద్వారా వారు కాల్ చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది, వాళ్ళు గైడ్ చేయడం జరుగుతుంది. ఆ టెలిమానస్ సెంటర్ని కూడా ప్రజలు వాడుకోవాలి. If you see it as a stigma, మనం ఈ మా అబ్బాయికి ఉంది అని తెలిస్తే, మా అమ్మాయికి ఉంది అని తెలిస్తే మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారో అని మీరు దాచిపెడితే you will face lot of trouble. Rather approach it as a problem and then treat it as a disease. It's a disease, it can be treated. There are lot of people who went to de addiction center and come back and then they got back their lives. So అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీన్ని దృష్టి పెట్టుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన Department of Different Labour Welfare వాళ్ళు యాంకర్ చేస్తున్నారు, వారికి ఈ కార్యక్రమంలో పాల్గొని.